హలో అండి, this is Anu, Ayurveda and family coach. ఆడవారిలో ఈ సమస్య ఎక్కువగా చూస్తున్నాము. Irregular periods and vaginal infections ఇవి ఎక్కువగా ఉంటున్నాయి ఈ రోజుల్లో. సో ఈ irregular periods, PCOD, PCOS, thyroid issues ఉన్నా కూడా ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్ అనేది వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. అండ్ దానితో పాటు చాలా మంది అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువగా తినడం, టేస్టింగ్ సాల్ట్స్ ఎక్కువగా వాడడం, ఇవి ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే తీసుకునే ఫుడ్, అవుట్ సైడ్ ఫుడ్ తినేటప్పుడు కొన్ని స్నాక్స్ కానీ, కొన్ని మనం ఫ్రై ఐటమ్స్ కానీ, లైక్ that fries, pakodas అని కొన్ని మనం తింటూ ఉంటాము నాన్ వెజ్లో కానీ మంచూరియాస్లో వీటిలో. సో వీటిలో ఏంటంటే అన్ని చోట్ల కాదు, కొన్ని ప్లేసెస్లో ఎక్కువగా వీళ్ళు ఫుడ్ కలర్ ఒకటి వచ్చేసి అండ్ టేస్టింగ్ సాల్ట్ వచ్చేసి ఈ రెండు ఎక్కువగా వాడుతున్నారు. సో వీటి వల్ల ఏమవుతుందంటే ఆడపిల్లలకి హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవుతున్నాయి. సో అది తెలియక వీళ్ళు ఏదో ఎగబడి టేస్ట్ కోసం వెళ్ళి టపా టపా తినేస్తున్నారు. దానివల్ల వాళ్ళకి ఫ్యూచర్లో ఏమి హెల్త్ కాంప్లికేషన్స్ వస్తున్నాయి ఇవేమీ పట్టించుకోవట్లేదు, అస్సలు ఆలోచించడం లేదు. ఇది ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి చాలా మంది నిమ్ముప్పు ఉంటది కదండి. సో ఆ నిమ్ముప్పు కూడా న్యాచురల్ గా తయారు చేసింది అయితే ప్రాబ్లం లేదు. బట్ దాంట్లో కొంతమంది సిట్రిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉంటది, ఎక్కువ వాడుతూ ఉంటారు. సో దాని వల్ల కూడా వీళ్ళకి హార్మోన్స్ డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటది. యాసిడ్ రిఫ్లెక్షన్ ఎక్కువగా ఉండడం, గ్యాస్ట్రిక్ ఇష్యూ రావడం, అండ్ కొన్ని రోజుల తర్వాత వీళ్ళకి ఏవైతే లోపల పేగులు ఉంటాయో ఆ పేగు పూతలు రావడం, పేగులకి హోల్స్ లాంటివి పడడం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో అందుకని ఏవైతే ఉన్నాయో ఈ ఆర్టిఫిషియల్ గా కెమికల్ యాడ్ చేసినవి ఎవరు కూడా వాడకూడదు. న్యాచురల్ గా మీరు తినాలి అనుకుంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని హోమ్ ఫుడ్ కి అలవాటు పడండి. బయట అంత హైజీనిటీ అనేది ఉండట్లేదు బయట ఫుడ్. ఎప్పుడైతే మనం హైజీన్ ఫుడ్ తీసుకుంటామో మనకి ఈ ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా ఉంటాయి. ఇది ఒకటి. అండ్ కొంతమంది అమ్మాయిలు ఎప్పుడు చూసినా కూడా ఆయిలీ ఫుడ్స్, ఫ్రై ఐటమ్స్, బయట స్నాక్స్ ఇవే తింటారు. కానీ ఆకుకూరలు కానీ, పండ్లు కానీ, ఫ్రూట్స్ కానీ, గ్రీనీ లీవ్స్ కానీ, లేదు అంటే నార్మల్గా బాటిల్ గార్డ్, స్నేక్ గార్డ్ ఇవేమి తినరు. సో ఇవి ఎక్కువగా తినడం వల్ల ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అండ్ దాంతో పాటు పీచు పదార్థం, ఫైబర్ పర్సంటేజ్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఏమవుతుంది అంటే బాగా మెటబాలిక్ సిస్టమ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలా మెటబాలిజం అనేది వీళ్ళకి ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో వీళ్ళకి బాడీలో హార్మోన్స్ కూడా కరెక్ట్ గా యాక్టివేట్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఈ బయట ఫుడ్ తినడం, లేజీగా, డ్రౌజీనెస్ గా ఉండడం, అవి డైజెస్ట్ అవ్వకపోవడం, సో వాటి వల్ల ఈ హార్మోన్స్ కూడా పిచ్చిగా రిలీజ్ అవ్వడం, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఇవన్నీ ఏం పట్టించుకోకుండా వీళ్ళకి నాలుకకి, మనసుకి ఏది నచ్చితే అది తినేసేసి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని, పీసీఓడి, పీసీఓఎస్ అని ఇవి తెచ్చుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా మానేయడం చాలా చాలా ఇంపార్టెంట్. మీరు వర్కౌట్స్ చేయండి. మన మనం ఎంత వర్క్ అయితే చేస్తున్నామో ఆ వర్క్‌కి తగ్గ ఫుడ్ అనేది మీరు తీసుకోండి. ఎక్కువగా వాటర్ కన్జ్యూమ్ చేయండి. అండ్ కొంతమంది ఏంటంటే యూరిన్ వచ్చినప్పుడు కూడా అమ్మాయిలు కాలేజ్‌లో కానీ, స్కూల్స్‌లో గానీ వాష్‌రూమ్స్‌కి వెళ్ళడానికి చాలా సిగ్గుపడిపోతుంటారు. అలా ఎందుకమ్మా సిగ్గుపడడం? మీకు ఎప్పుడైతే వాష్‌రూమ్స్ అనిపిస్తో, టాయిలెట్ వచ్చినా, బాత్రూమ్ వచ్చినా వెళ్ళిపోవాలి వెంటనే. ఎప్పటికప్పుడు ఫ్రీ చేసుకుంటూ ఉంటేనే మీకు అదర్ ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా ఉంటాయి. ఎందుకంటే లేడీస్‌లో చూసుకుంటే అమ్మాయిలలో ఈ మూత్రనాళం అనేది చాలా దాని లెంత్ చాలా తక్కువ ఉంటుంది. 4 to 5 సెంటీమీటర్సే ఉంటుంది. దీనివల్ల ఏంటంటే అందులో దానితో పాటు ఇది స్ట్రెయిట్‌గా ఉంటుంది ఆ మూత్రనాళం అనేది. ఇలా స్ట్రెయిట్‌గా ఉండడం వల్ల ఏమవుతుందంటే బ్యాక్టీరియా, ఫంగస్‌లు అనేవి ఫాస్ట్‌గా వెళ్ళిపోతాయి లోపలికి. అప్పుడు యూరినరీ బ్లాడర్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఫ్రీక్వెంట్‌గా వస్తూ ఉంటాయి. సో, దానికి మళ్ళీ మీరు హాస్పిటల్‌కి వెళ్ళి మళ్ళీ చెకప్స్ చేయించుకొని, మళ్ళీ ఏ ఒక యాంటీబయాటిక్స్ తీసుకొని చాలా గల్లంతైపోద్ది మీ బాడీ మొత్తం కూడా.